రోడ్లు మరియు పైప్లైన్ల కోసం పర్యావరణ అనుమతుల నుండి మినహాయింపులకు సవాలు. Law-trine ఛానల్కి స్వాగతం. ముందుగా మీరు ఒకవేళ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. కావున కొత్త సెక్షన్స్ మరియు వాటి వివరములు పూర్తిగా తెలుసుకోగలరు. మరియు కొత్త వీడియోస్ కోసం బెల్ ఐకాన్ నొక్కి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ధన్యవాదములు. నోబెల్ M పైకాడ versus యూనియన్ ఆఫ్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగు I N S C రెండు వందల నలభై ఒకటి మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. న్యాయమూర్తులు జస్టిస్ అభయ్ ఎస్ ఓకా మరియు జస్టిస్ సంజయ్ కరోల్. court ముందు ఉంచబడిన ప్రశ్నలు. మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై తేదీ నాటి నోటిఫికేషన్లోని ఆరో అంశం రోడ్లు, పైప్లైన్లు మొదలైన వాటి కోసం మట్టిని వెలికితీసేందుకు ముందస్తు పర్యావరణ క్లియరెన్స్ అవసరం నుండి పూర్తి మినహాయింపును మంజూరు చేసింది. ఇది ఏకపక్షం మరియు రాజ్యాంగ విరుద్ధం. వాస్తవ నేపథ్యం. సెప్టెంబర్ పద్నాలుగు రెండు వేల ఆరున పర్యావరణ మరియు అటవీ మంత్రిత్వ శాఖ ఎం ఓ ఏ ఎఫ్ నోటిఫికేషన్ జారీ చేసింది. రెండు వేల ఆరు నోటిఫికేషన్ పర్యావరణ రక్షణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఆరు ప్రకారం ఏ పి చట్టం. రెండు వేల ఆరు నోటిఫికేషన్లో కేటగిరీ ఏ మరియు బి నిర్మాణ ప్రాజెక్టులు ఏవి ఏర్పాటు చేశాయో జాబితాను కలిగి ఉంది. రెండు వేల ఆరు నోటిఫికేషన్ ప్రకారం ఏ లేదా బి కేటగిరీ కిందకు వచ్చే అన్ని నిర్మాణ ప్రాజెక్టులకు పర్యావరణ క్లియరెన్స్ అవసరం. ఏ కొత్త ప్రాజెక్ట్ను ప్రారంభించడానికి లేదా ఇప్పటికే ఉన్నదాన్ని విస్తరించడానికి ముందు నియంత్రణ అధికారం నుండి అనుమతి అవసరం. జనవరి పదిహేను రెండు వేల పదహారున ఎం ఓ ఏ ఎఫ్ మరో నోటిఫికేషన్ జారీ చేసింది. రెండు వేల పదహారు నోటిఫికేషన్. ప్రజల నుండి అభ్యంతరాలను ఆహ్వానించిన తర్వాత ఇకపై ఏ సి అవసరం లేని నిర్దిష్ట రకాల ప్రాజెక్టులకు మినహాయింపు జోడించబడింది. రెండు వేల పదహారు నోటిఫికేషన్లోని ఆరో అంశం భవనం లేదా నిర్వహణ కోసం డ్యాంలు, రిజర్వాయర్లు, నదులు మరియు కాలువల నుండి పూడికతీత మరియు సిల్ట్ను తొలగించడాన్ని మినహాయించింది. మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవైన ప్రజా సంప్రదింపులు లేకుండానే ఎం ఓ ఏ ఎఫ్ కొత్త నోటిఫికేషన్తో వచ్చింది. రెండు వేల ఇరవై నోటిఫికేషన్ రెండు వేల పదహారు నోటిఫికేషన్ను సవరించింది. అంశం ఆరు ఇప్పుడు ఏ సి లేకుండా రోడ్లు, పైప్లైన్లు మొదలైన లీనియర్ ప్రాజెక్టుల కోసం సాధారణ మట్టిని తీయడానికి అనుమతించింది. రెండు వేల ఇరవై నోటిఫికేషన్ను నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో సవాలు చేశారు. ఎన్ జి టి లీనియర్ ప్రాజెక్టులకు పూర్తి మినహాయింపును అందించలేమని.
తవ్వకం ప్రక్రియను నిర్వచించే మరియు మట్టి వెలికితీతపై పరిమితిని విధించే తగిన రక్షణలను తప్పనిసరిగా జోడించాలి. ఎన్జీటీ నిర్ణయానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో అప్పీలు దాఖలైంది. సుప్రీంకోర్టు నిర్ణయం ప్రజా సంప్రదింపులు జరపకుండా రెండువేల ఇరవై నోటిఫికేషన్ను నేరుగా జారీ చేయాలనే నిర్ణయం కొత్త అంశం ఆరు రాజ్యాంగ విరుద్ధమని మరియు భారత రాజ్యాంగంలోని ఇరవై ఒకటో అధికరణాన్ని ఉల్లంఘించడమేనని supremecourt డివిజన్ బెంచ్ ఇద్దరు న్యాయమూర్తులు అభిప్రాయపడింది. కాలుష్య రహిత వాతావరణం. అంతేకాకుండా రెండువేల ఇరవై నోటిఫికేషన్లోని అంశం ఆరు నిర్దిష్ట ఆదేశాలు, నిర్వచనాలు మరియు రక్షణలు లేనప్పుడు అస్పష్టంగా మరియు ఏకపక్షంగా ఉందని సుప్రీంకోర్టు పేర్కొంది. దీని ప్రకారం రెండువేల ఇరవై నోటిఫికేషన్లోని ఆరో అంశాన్ని court కొట్టివేసింది. court నిర్ణయాన్ని జస్టిస్ ఓకా రచించారు. నిర్ణయానికి కారణాలు: పౌరుల నుండి అభ్యంతరాలను ఆహ్వానించడంలో వైఫల్యం. ఏ పి చట్టంలోని సెక్షన్ మూడుతో చదవబడిన పర్యావరణ రక్షణ రూల్స్ పంతొమ్మిది వందల ఎనభై ఆరులోని రూల్ ఐదు మూడు ప్రకారం ప్రజల నుండి అభ్యంతరాలను పరిగణనలోకి తీసుకునే విధానాన్ని అనుసరించిన తర్వాత మాత్రమే రెండువేల పదహారు నోటిఫికేషన్ ప్రచురించబడిందని సుప్రీంకోర్టు పేర్కొంది. అయితే రెండువేల ఇరవై నోటిఫికేషన్ ఈ అవసరానికి కట్టుబడి లేదు. కాలుష్య రహిత వాతావరణంలో జీవించే హక్కుకు హామీ ఇచ్చేందుకు రాజ్యాంగంలోని ఇరవై ఒకటో అధికరణను చదవడం జరిగిందని సుప్రీంకోర్టు వాదించింది. ఆర్టికల్ యాభై ఒకటి ఏ ప్రకారం పర్యావరణాన్ని రక్షించడానికి మరియు మెరుగుపరచడానికి పౌరులు సంబంధిత ప్రాథమిక విధిని కలిగి ఉన్నారు. అందువల్ల భారతీయ ప్రజలు పర్యావరణ విషయాలలో ప్రధాన వాటాదారుగా ఏర్పడ్డారు మరియు మంచి కారణాలు లేకుండా వారి ప్రమేయాన్ని దాటవేయలేరు. తప్పుడు హడావుడితో నోటిఫికేషన్ జారీ చేసింది. కోవిడ్ పంతొమ్మిది మహమ్మారి కారణంగా పాన్ india లాక్డౌన్ ప్రారంభమైన రెండు రోజుల తర్వాత రెండువేల ఇరవై నోటిఫికేషన్ జారీ చేయబడిందని సుప్రీంకోర్టు గమనించింది. లాక్డౌన్ కారణంగా అన్ని నిర్మాణాలు నిలిచిపోయినప్పుడు రెండువేల పదహారు నోటిఫికేషన్ను రెండువేల ఇరవై నోటిఫికేషన్ ద్వారా సవరించడానికి తొందరపడలేదని, పైన పేర్కొన్న పబ్లిక్ కన్సల్టేషన్లను విస్మరించాల్సిన అవసరం లేదని court పేర్కొంది. పర్యవసానంగా రెండువేల ఇరవై నోటిఫికేషన్ ద్వారా ఐటెం ఆరు జోడించడం చట్టవిరుద్ధమని మరియు రాజ్యాంగ విరుద్ధమని court పేర్కొంది.
ఏకపక్షం మరియు స్పష్టత లేకపోవడం. పారిశ్రామికీకరణ ఫలితంగా సంభవించే పర్యావరణ నష్టాన్ని తగ్గించడానికి ఏ సీలను ప్రవేశపెట్టడమే రెండు వేల ఆరు నోటిఫికేషన్ యొక్క ఉద్దేశ్యమని supremecourt గమనించింది. అందువల్ల ఏ సి విధానానికి ఏదైనా మినహాయింపు తప్పనిసరిగా నిర్దిష్టంగా మరియు బాగా హేతుబద్ధంగా ఉండాలి. ఆరో అంశం అనిశ్చితంగా మరియు అస్పష్టంగా ఉందని court గుర్తించింది, ఎందుకంటే ఇది నేలను తవ్వగల పరిమాణం లేదా పద్ధతి లేదా ప్రాంతం గురించి ప్రస్తావించకుండా లీనియర్ ప్రాజెక్టులలో ఉపయోగం కోసం సాధారణ మట్టిని తవ్వడానికి మినహాయింపును అందించింది. అంతేకాకుండా supremecourt కూడా లీనియర్ ప్రాజెక్ట్స్ అనే పదం నిర్వచించబడలేదని మరియు సాంకేతికంగా దాని పరిధిలో ఏదైనా చేర్చవచ్చని పేర్కొంది. సరైన పారామితులు లేకపోవడం మరియు ప్రాజెక్టులు లీనియర్ లేదా నాన్ లీనియర్గా వర్గీకరించడానికి నియంత్రణ సంస్థ లేకపోవడం వల్ల మినహాయింపు అస్పష్టంగా మరియు దుర్వినియోగానికి గురయ్యే అవకాశం ఉందని court భావించింది. తీర్పు సారాంశాలు భారతదేశ supremecourt నిర్ణయాలపై మంచి అవగాహనను ప్రోత్సహించడంలో సహాయపడతాయి. అవి court నిర్ణయం లేదా కారణాలలో భాగం కావు మరియు చట్టపరమైన చర్యలలో ఉపయోగించబడవు. ధన్యవాదములు.